Hi friends, welcome back to Maisamma Family Vlogs. అందరు బాగురా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ గుడ్ ఈవినింగ్. వ్లాగ్ అయితే సాయంత్రం స్టార్ట్ చేసేసిన. ఇంకా పిల్లలు కూడా ఈయన అందరం ఇంట్లోనే ఉన్నాము. అందుకని చెప్పేసి నేను
హాలిడే అంటే మొత్తం హాలిడే అనుకుంటారు. పొద్దుగాల కొంచెం పోయిసిన గంట 2 గంటలు.
పొద్దుగల 2 గంటలు అట్లా పోయేసి అయితే వచ్చేసిన.
మైసమ్మ good evening. ఎడిపోతున్నావు?
కూరగాయలు తీసుకురండి.
ఏమేమి తెస్తావు?
ఏం అడిగి పోయినాక ఏమేమి ఉంటాయి చూసి కూరగాయలు తీసుకురా.
అట్లనే క్యారెట్ తీసుకురావాలి. పాప మాకు నూడిల్స్ చేసా అన్నారు.
ఏం కావాలి?
కావాలి.
తాళం మొత్తం చెప్పినా కదా, నడుచుకుంటావు.
అందుకే క్యారెట్ కావాలి మాకు.
ఏంది?
మీరు ఉంటారా మరి?
ఏ నడుచుకుంటూ పోదాం పా నాన్న.
మీరు ఉండరు, మీరు వస్తే కష్టం అవుతుంది మళ్ళీ.
భయం అవుతుంది.
ఏం భయము?
పాప నైట్ ఎంత భయపడ్డా?
ఎందుకు భయపడు?
భయపడద్దు. ఇదిగో నన్ను.
ఇంకోటి
పాలకూర ఇష్టం మీద.
పాలకూర మెంతకూర.
తెచ్చిస్తున్నావా ఆంటీ?
ఫ్రెష్ ఉన్నాయి.
పాలకూర మెంతికూర. ఇంత పెద్దగా ఎందుకున్నాయి? కొంచెం పెద్ద చిన్నగా ఉన్నప్పుడే ఐదు. మస్తు పెద్దగా ఉందా ఆంటీ? ఫోన్లో చూస్తుంది సీరియల్ ఇక్కడ టైం దొరుకుతలేదు. అంటే పాలకూర
నువ్వు
ఉమ్.
ఇవి కూడా మస్తు పెద్దగా ఉన్నాయి.
దగ్గర.
చాలా. తోటకూర తీసుకున్నాను.
అది తీసుకో అది.
రాత్రి ఫ్రై చేసుకున్నాను. అవి ఎట్లా ఇస్తున్నావు? ఎంత పెద్ద కట్టినవి? రెండు ఇచ్చేసిందా?
సో
పాలకూర ఇంకా జర తీసుకున్నావా మళ్ళా?
అది తీసుకో అది.
రెండు మంటిస్తలేదు కదా పాలకూర. ఇచ్చేస్తా.
ఇవి
ఈ
చాలు. పొద్దుగాల ఎంత 30 అయినాయా?
ఎట్లా టమాటా?
20.
ఇది సరిపోతుందా?
2 కిలోలు తీసుకున్నాను. ఇవాళ మంది కూడా వస్తుంది. టమాటా ఉంటే ఏదైనా చేస్తాం. 2 కిలోలు అయినాయా?
2 కిలోలు. ఇంకోటి. ఇంకా
40 రూపాయలు.
గుడ్లు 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 గుడ్లు.
గుడ్లు ఏడున్నాయి? గుడ్లు ఎట్లా ఇస్తున్నావు? 6.5 6.5 అన్నట. 6.5.
10 తీసుకో, 10 అమ్మ, 10. కాకరకాయ మే కాకరకాయ కాకరకాయ ఫ్రెష్ ఉంది.
కాకరకాయ ఎట్లా ఇస్తున్నావు అక్క? 15 రూపాయలకు. 15 రూపాయలు. ఒకటే ఒకటే రెండు దిగుతాయి. మస్తు దొడ్డుగా ఉన్నాయి.
కూడా అవుతుంది, ఒక పావు కిలో వేసుకో.
20 రూపాయలకు అర్ధ కిలో ఇవ్వచ్చుగా అమ్మ.
మళ్ళీ మంచిగా మళ్ళీ చేసుకోవచ్చు, వేరే దాంట్లో చేసుకోవచ్చు. ఖరాబ్ అవుతుంది, నెల 2 నెలలు ఖరాబ్ కాదు.
అర్ధ కిలో అయిందా చిన్న?
ఎక్కువనే.
అర్ధ కిలోకు 3 కాయలు.
మరి వెంబడే ఎండేయాలి, పెద్ద కాయలు
మళ్ళీ పండు మాకుతాయి.
మంచిగా గప్పన ఎండేసుకోవాలి.
తొందరగా తినేసా, తొందరగా వండుకోవాలి అది.
రాత్రి కర్రీ పొద్దున రెండు వండుకోవాలి. మీదే మంచిగా ఉంది కాయలు కానీ జర పెద్ద
2 కిలో టమాటా.
అర్ధ కిలోకి ఇక 3.
మరి ఏం చేద్దామా? చిన్న అయితే రెండు ఎక్కువ, ఈ పెద్ద కాయలు కదా. ఆడైతే మాకు కూడా గట్ట వస్తాయి, పోతాను ఎక్కువ వస్తాయి.
ఏదన్నా వేసి
ఎంత
ఇవన్నీ
కవర్లు మస్తు ఉన్నాయి ఇవన్నీ.
మరి ఎట్లా తీసుకుంటాం?
మీ ఇంట్లో కవర్లు మస్తు
ఇదండి అయ్యి టమాటాలలో.
ఇస్తుంది.
ఈ గుడ్లు పట్టుకోరు మళ్ళీ.
అన్ని కవర్ అన్న ఒక దగ్గర జమ చేసి.
ఏం కూర వండుతావు ఇప్పుడు? ఏం కూర వండుతావు? కూరలు అయితే బాగానే తెచ్చినాం గట్టిగా.
ఉల్లిపోరక
ఉల్లి పొరకనా?
అన్నం అంతా అట్లనే ఉంది.
ఉల్లి పొరక గుడ్డు
ఉల్లిపొరక గుడ్డ.
చాలా తినక నిజంగా ఆ ఆకుకూర కరగకుండా చూసుకోవాలి చూడు. అయితే రేపు పొద్దుగాల ఆకుకూర చేయి, రేపు సాయంత్రం క్యారెట్ చేసుకుందాం. అది కాకరకాయ, ఎందుకంటే ఆకుకూర మళ్ళీ ఎక్కువ రోజులు నిల్వ కదా. ఆకుకూర కూడా బాగానే తెచ్చినాం. ఫ్రెష్ కూరగాయలు ఇవి. పక్కనే తోట ఉంటుంది, ఆ తోటలకి నింపి ఆంటీ అమ్ముతుంటుంది కదా. పోసా టమాటాది? టమాటా ఎంత బాగుంది ఎర్రగా.
ఉల్లిగడ్డ వేస్తే తొందర పండు వస్తుంది అన్నట్టు.
తొందర పండు మాకుతాయి ఇవన్నీ. తొందర పండు మాకితే మళ్ళీ ఖరాబ్ కావా? అయితే నేనేమంటున్నా అంటే కొన్ని ఉల్లిగడ్డలు కొన్ని ఉన్నాయి కదా, తీసి పక్క పెట్టేసాం అనుకో, ఆ ఉల్లిగడ్డల వేడికి టమాటా ఖరాబ్ అవుతుంది అబ్బా.
ఏం కాదు, ఏం కాదు, మంచిగా ఉంటుంది. ఇంకా ఎర్రగా పండు మక్కాలి మంచిగా. ఎర్ర పండు మక్కినప్పుడు టమాటా కూర వండుకోవాలి. మీ అమ్మ చేస్తుంది
సూపర్ చేస్తుంది.
టమాటా కూర మస్తు చేస్తుంది అత్తమ్మ. పచ్చిమిరపకాయలు కొన్ని ఉన్నాయి అంటే కారం పొడి వేయాలి ఇప్పుడు ఇంట్లో. ఎండ కారం వేయాలా?
పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు
పచ్చిమిరపకాయలు ఎక్కువ అవుతుందా?
అది ఎక్కడ అనిపిస్తుంది. ఒక స్పూన్ తీసారా?
టైం వచ్చేసి 7 అవుతుంది. అందుకని చెప్పి నేను ఇది ఏమంటారు, ఉల్లి పొరక కోడిగుడ్డు కూర.
ఫస్ట్ ఉల్లిపొరక వేసేస్తావా?
ఇక ఆనియన్స్ అవసరం లేదు, ఆనియన్స్ ఉన్నాయి. ఇదే ఆనియన్
ఇంట్లో ఆనియన్ ఉంది కదా చిన్న చిన్న.
ఇందులో కోసేసిన. టేస్ట్ మాత్రం మస్తు ఉంటుంది. ఉల్లి పొరక కోడిగుడ్డు కాంబినేషన్ బాగుంటుంది. పచ్చిమిరపకాయలు రెండు వేసేసిన. కరివేపాకు లేదు, వేద్దామంటే అయిపోయింది.
స్మెల్ మాత్రం అదిరిపోయింది.
కొంచెం పసుపు వేయాలి. నేను వేస్తాను.
వేసి
మెల్లగా మెల్లగా.
అంటే ఫ్రైయా కర్రీయా?
ఫ్రై కర్రీ ఏం లేదు.
ఇది మొత్తం ఉడికిన తర్వాత గుడ్డు కొట్టుకొస్తే అంతే కదా.
ఉప్పు కారం వేసి గుడ్డు కొట్టిపోయాలి.
ఆ, కర్రీ వండుతున్నాం. ఎగ్గు ఉల్లి పొరక.
మమ్మీ, మమ్మీ,
జర ఇది కొద్దిగా పచ్చివాసన పోయినాక.
మమ్మీ,
మళ్ళీ
ఆ,
మాకు అట్లా ఆమ్లెట్.
మంచిగా మగ్గింది. ఇలా ఉప్పు కారం వేసుకొని అది డబ్బలో పొయ్యంగా మిగిలింది, అందుకని
చాలా చాలా ఎక్కువ అవుతుంది కారం.
ఎక్కువ కావాలి కదా నీకు.
నాకు ఎక్కువ కావాలి కానీ మరీ ఎక్కువ కాదు కదా. ఎటుకుడికి ఎక్కువ ఉన్నా అని చెప్పేసి ఉన్నా తీసేసాం అనుకో, అప్పుడు ఉంటుంది ఇక గోస.
తినద్దు ఇక, అప్పుడు తినద్దు ఇక.
ఎందుకునా
ఇంత కారం అయినా సరే తింటాం మనం.
అంతే, తగ్గేదే లేదు.
తింటాం మనం అటు ఇటు, కానీ రానుగానే కొంచెం ఇబ్బంది. ఒక 5 మినిట్స్ ఇట్లా ఉడికేసుకొని తర్వాత గుడ్లు కొట్టుకోవచ్చు, అయిపోతుంది.
మంచికోవద్దు.
మంచికో గుడ్డ.
ఉల్లిపొరక తక్కువ పెట్టేటుందిగా.
ఉల్లిపొరక ఎప్పుడే కానీ ఎక్కువ ఉండదు, గుడ్డు ఎక్కువ ఉండాలి, ఉల్లిపొరక తక్కువ ఉండాలి.
అయితే ఓన్లీ గుడ్డు ఫ్రై లానే కనిపించాలి ఇది. ఉల్లి పొరక.
ఏదో అలా
ఆసరికి మాత్రం ఉల్లి పొరక.
గుడ్డు గుడ్డు అట్లనే ఉండాలి అన్నట్టు, దాన్ని బాగా కలపొద్దు. గుడ్డు గుడ్డు ఉండడం అంటేనే బాగుంటుంది. ఎవరి వాళ్ళకి వస్తుంది.
అంతేగా.
సిమ్లో పెట్టుకొని ఒక 2-3 minutes
White colour omelette హో గయా. అట్లా మరి.
ఇట్లా మర్రేస్తే బాగుంటుంది. ఇట్లా పొయ్యంగానే ఇట్లా చితకొట్టినాం అనుకో
అది చూడ చూడ అయిపోతుంది ఇక.
చుర చుర అవుతుంది. ఇట్లా అయితే బాగుంటుంది.
ఇది వైట్ కలర్ కనిపిస్తుంది మరి.
ఏ పూతరేకులు ఎన్ని ఉన్నాయి ఇంకా?
రెండు డబ్బాలు ఉండే, లాస్ట్కు రెండు మిగిలినాయి, అందుకే తింటున్నా.
ఒకటే.
తింటావా కన్నా?
నీకు నేను తిన్నా.
నువ్వు రెండు తిన్నావు కదా నిన్న మామ తెచ్చినప్పుడు.
అవును తిన్నా. నువ్వు తినేసే మరి ఇప్పుడు. తినేసి తినే డాడీ.
మిగ మిగ.
తెచ్చిందే మీకోసం.
అబ్బా తినాలంటే.
మామే ఇచ్చిండు అవి.
ఆ?
మామే ఇచ్చిండు అవి.
ఎప్పుడు?
మొన్న.
అరుణ్ మామ.
వచ్చిందా? అబ్బా ఇంటికి వస్తుంది మనసు మమ్మీ.
ఇంటికి రాలే, నాకు ఇచ్చిపోయిండు అంతే డ్యూటీ కాడ.
మరి
తిను.
అమ్మకు తిను.
నువ్వు కూడా తిను.
తినిపెట్ట ఏం కాదు.
తిను.
అయితే
నచ్చలేదా?
తిను.
నేను తినాలా?
తినేసాను.
మీకు వద్దా?
సో ఫైనల్గానైతే కూర అయితే అయిపోయింది. కొంచెం గరం మసాలా వేస్తాం. ఇలా టమాటా వేసుకొని చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, గుడ్డు వేసుకొని చేసుకోవచ్చు, ఉల్లిపొరక చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేను ఎక్కువనైతే గుడ్డు వేసే చేసుకుంటా. బాగుంటుంది, గుడ్డే చేస్తేనే బాగుంటుంది. నాకు పిల్లలు కూడా ఇష్టంతో తింటారు. ఒక దిక్కు గుడ్డు ఉంటుంది, ఉల్లిపొరక.
ఒకటికేమో రైస్ ఉంటుంది.
ఎట్లుంది టేస్ట్? ఎట్లుందా? సూపరా చిన్నారి? ఓకేనా?
టైం టైం 8 అవుతుంది, ఇంకా పని ఉంది. ఫస్ట్.